ఏమే రత్తమ్మా?
ఏంటయ్యా?
రత్తమ్మ, మన బెండ చెట్లు బాగా కాయలు కాసినాయి.
అవునయ్యా, నేను చూసా.
బెండకాయ ఏదైనా కొత్తగా వంట ఉండదే.
సరేలేవయ్యా, పద బెండకాయలు కోసుకొద్దాం. కింద మిరప మొక్కలు ఉండే చూసిపోయా.
ఈ బెండకాయలు కోసేప్పుడు జాగ్రత్తగా కొయ్యాలండి. ఈ బెండకాయలకి నూగు ఉంటుంది, అందుకని చేతికి కవర్లు పెట్టి కొయ్యాలండి. పీసుకైనా కోసుకోవచ్చు, జాగ్రత్తగా కోసుకోవాలండి. నూగు మట్టుకు బాగా ఉంటుంది.
ఈ బెండ మొక్కలకి ఏ విధమైన మందులు కొట్టలేదండి.
మందులు కొట్టిన కాయలు ఎంఆర్ తీసుకుంటే రత్తమ్మ.
అవునయ్యా, చాలా బాగుంటాయి.
రత్తమ్మ సరిపోతుంది ఇంకా పోయినా
చాలేవయ్యా. ఏమయ్యో, ఒక నిమ్మకాయ కోసురా.
కోసుకొస్తా. ఇదే రత్తమ్మ నిమ్మకాయ.
అక్కడెక్కడ ధనియాలు వేపుకుందాం.
ఏమాయో ఈ ధనియాలు దంచాలరా. మిరియాలు దంచుకుందాం. ఏమాయో ఆ తర్వాత జీలకర్ర కూడా వేసి దంచి
దంచారు. జీలకర్ర దంచుకుందాం.
కోసుకున్న బెండకాయ ముక్కల్లో ఉప్పు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం.
రత్తమ్మ సుని సునిగా దంచా రావే రత్తమ్మ.
వస్తున్నానయ్యా. అల్లం ఎల్లుల్లిపాయలు దంచుకుందాం. దంచిన మిరియాల జీలకర్ర పొడి వేసుకుందాం.
రత్తమ్మ అయిపోయింది రాగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఏమయ్యావు వచ్చి మధ్య చేతులు బాగోలేదు.
సరే.
ఒక 6 చెంచాలు మొక్కజొన్న పిండి వేసుకుందాం. ఒక అరకప్పు శనగపిండి వేసుకుందాం.
ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఇవన్నిటిని బాగా కలుపుకుందాం. నూనె పోసుకుందాం.
రత్తమ్మా, ఈ కూరలో Majjiga charu కూడా పెట్టిపోయా.
సరే పెడతాలేవాయా. నూనె కాగిన తర్వాత కలిపిన బెండకాయలు వేసుకుందాం. ఏమయ్యో కొంచెం కరివేపాకు కోసం.
రత్తమ్మా, ఇదిగో.
జీడిపప్పులు వేపుకుందాం. నిలువున తరిగిన పచ్చిమిరపకాయలు వేపుకుందాం. కరివేపాకు వేపుకుందాం. తాలింపుకి తగినంత నూనె పోసుకుందాం. మజ్జిగ చారు కోసం పెరుగు కలుపుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. శనగపప్పు ఆవాలు వేసుకుందాం. జీలకర్ర నలిపి వేసుకుందాం.
చితక్కొట్టిన ఎల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ తాలింపుని మజ్జిగ చారులో పోసుకుందాం.
రత్తమ్మ కానీవే రత్తమ్మ
ఏమయ్యో ఇస్తారా చేస్తారా అయిపోయింది కానీ వెళ్ళు.
ఎత్తుకొత్తే కదమ్మా. రత్తమ్మ ఏపుడు కూర ఎరగ తీసేసావు ఎట్లా?
బాగుందంటాయా?
బెండకాయ ఏపుడు కూడా భలే రుచిగా ఉందండి. కాకి ఏం పురుగు మందులు కొట్టలేదండి, అందుకని అమ్మ రుచిగా ఉందండి. చాలా చాలా బాగుందండి, అమృతం ఉన్నట్టుందండి. మళ్ళీ ఇచ్చేవాళ్ళు మళ్ళీ కలుద్దామండి. బాయ్.